Hi friends, DS farmer YouTube channel. ఇది వచ్చేసి మిర్చి అండి, రాఖీ వెరైటీ. ఇది పెట్టేసి 1 month 50 days అవుతుందండి. క్రాప్ సూపర్ ఉందండి, నీట్గా ఉందండి. గ్రోతింగ్ కూడా మంచిగా ఉంది. 40 డేస్కే మొత్తం క్రాప్ అనేది మంచిగా సెట్ అయింది. 40 డేస్ అయిందట ఇది వేసి. ముడత లేదు, ఏం లేదు, మంచి నీట్గా వచ్చిందండి. ఇది వచ్చేసి ఇంత నీట్గా ఉందండి ఇగో. అలాగే DS farmer YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.